క్రీస్తునందు ప్రియమైనటువంటి దైవ సేవకులు, సేవకురాండ్లు, బంధుమిత్రులు, ప్రత్యేకంగా పుట్టిన జరుపుకుంటున్నటువంటి మరి ఇంద్రాణి, మా మనవరాలు, మనమడు సన్ని, మరి జీవితంలో మరి పుట్టినప్పటి నుంచి మూడు సంవత్సరాల వయసులో నుంచి దేవుని సేవలు పాల్గొన్నాడు. దాదాపు మూడు సంవత్సరాల నుంచి డ్రమ్ము కొట్టేవాడు అనమాట. ఆ ఫోటో మా దగ్గర ఇంకా ఉన్నది. ఆయన జీవితంలో పది సంవత్సరాల నుంచి ఇంకా సేవలో గ్రామాలు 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 తిరిగినాడు. మా గ్రా మా సహోదరుడు ఆ యేసుపాదం మాకు తోడుగా ఉండి గ్రామాలలో పది సంవత్సరం ఒక ఊర్లో పోయినా మేము ఒక ఊర్లో పోతే రాత్రి మూడు రోజులు మీటింగ్ పెట్టాము. పొద్దున టీ కూడా లేదు, పిల్లోడు ఏడుస్తున్నాడు, టీ తీయలేదు. అది తీస్తామమ్మా తెస్తాము తెస్తామంటారు కానీ టీ లే బండ్లే ఎనిమిది తొమ్మిది గంటలైనా కూడా ఆకలి తలమటించిపోయినారు. అటువంటి సమయంలో కూడా నిలబడ్డాడు. మరి అని అనుకోకుండా దేవుడు ఆ అబ్బాయిని పిలిచి మరి రాజమండ్రికి ప్రాంతానికి ఇద్దరిని భార్య భర్తలు ఇద్దరు తీసుకుపోయినాడు. నాలుగు నెలలు అక్కడ ఉన్నారు వాళ్ళు. మరి వాళ్ళు మేము ఎప్పుడు కూడా ఏది కూడా ఏది ఆశించలేదమ్మా. ఎప్పుడు కూడా నేను దేని కొరకు నేను ప్రార్థన కూడా చేయలేదు. మా ముగ్గురు బిడ్డ విషయంలో ఎప్పుడు కూడా నేను ఏం చేయలేదు. నా మనవల విషయంలో అదే జరిగింది నాకు. నేను వాళ్ళని తీసుకుని నడిపించినాను అంతే. తర్వాత దేవుడే వాళ్ళను పాలకొల్లు పోతే పాలకొల్లు కొంచెం కాలుబుగ్గ అవతల పాలకొల్లు గ్రామానికి రాత్రి ఆదివారం రాత్రి ప్రార్థన పోతే పొద్దున బడికి పోవాలి మా పిల్లలు. అప్పుడు ఆరో తరగతి ఏడో తరగతి పిల్లలు మా ఇద్దరు బిడ్డలు. ఒక ఆమె కర్నూలులో ఉన్నది హాస్టల్లో. అక్కడ నుంచి కాలుపు గనులో ఆ సోమవారం పొద్దున బడికి పోవాలి కదా, అక్కడ పాలకొల్లు నుంచి నడుచుకొని షేర్లలో నడుచుకొని వచ్చి కాలుబుగ్గ దేవాలయం వెనక కొండలు ఉన్నాయి, అక్కడ బండలు దారి లేదు. ఒక్కొక్క నేను ముందు ఆమె దిగుతుంది నా భార్య, తర్వాత ఆ పిల్లలు ఒక్కొక్క బిడ్డ దించుకోవాలి నేను కిందికి దించుకొని మళ్ళీ రోడ్డుకు వచ్చి రోడ్డుకు బస్సు ఎక్కి రావాలి మేము అనమాట. అక్కడ పాలకొల్లు మేము పండుకుంటే పైన ఆకాశం కనపడి కొట్టం చివరికి కాడ పాములు ఉండేది తెలియదు, తేళ్ళు ఉండేది. అంటే అటువంటి సమయంలో మా పిల్లలు అలాగే చేసిన తర్వాత మా మనముడు మా అమ్మాయికి పెళ్లి విషయంలో మేమేం చేయలేదు, దాచుకోలేదు. పెళ్ళి పెళ్ళి అంటే ముక్కురాళ్ళు బంగారు అవి ఇది దాచిపెట్టలేదు. పది కేజీ బియ్యం కూడా మేము తెచ్చిపెట్టలేదు పెళ్ళికి. అయినా కూడా ధైర్యంతో పత్రికలు కూడా ఇచ్చేసినాం, పత్రికలు కూడా ఇచ్చేసినాం అనమాట. ఒక్క ముక్కురాయి తీసుకురాలేదు, ఒక్క కమ్మలు తెప్పిలేదు. పెళ్లి మాట్లాడే పత్రికలు కూడా కూడా ఇచ్చేసినాము. కానీ దేవుడు అందరూ అంటారు ఎట్లా అయ్యా అంటే ఎట్లన్నా మేము గుడ్డిగా నమ్ముతాం దేవుణ్ణి. అటువంటి సభలు అద్భుతమైన కోరిక అక్కడ జరిగించిన అనమాట. మా అమ్మాయి పెద్ద అమ్మాయి అంటే ఈ బాబు వాళ్ళ అమ్మ పెళ్లి రోజు పెళ్ళి అనమాట. అందరూ అన్నారు డాక్టర్ సామాన్ తీసుకుపోతుంటే ఏమన్నారు తెలిసిన, ఎవరు ఏంది సామాన్ అంటే భాస్కర్ సార్ బిడ్డది పెళ్ళి అంటే ఆయనకు అంత సీన్ లేదన్నాడు. అంటే డాక్టర్ పైన సామాన్లు అంతా కొట్టుకొని ఆయనకు అంత సీన్ లేదంటే అప్పుడు చాలామంది ఆ సమయంలో మన ఆ పెళ్లికి దాదాపు పద్నాలుగు కులాల వాళ్ళు విశ్వాసులే వల్ల తా మన సుగాలమెట్ట నుంచి వాళ్ళు చీరలు తెచ్చినారు, కష్టకాలు తెచ్చినారు, ఎక్కడెక్కడి నుంచి వచ్చేసినారు అందరు కూడా ఘనంగా దేవుడు జరిగించిన మీ అందరికీ కూడా సార్ మన మధ్యలో వచ్చిన అందరికీ సెలవులు. అమ్మగారు దేవునికి స్తోత్రం. అటువంటి సమయంలో మరి మేము ఏది కూడా కాదు, ఒక పెళ్లి పత్రిక కూడా పత్రిక పత్రిక కూడా డబ్బులు లేవు మా దగ్గర. యాక్చువల్గా దేవుని సన్నిధిలో నిలబడి చెప్తున్నాను, పత్రికలు కూడా డబ్బు లేని పరిస్థితిలో అప్పుడు పత్రికలు వంద రూపాయలు అడ్వాన్స్ చేసి నేను అక్కడ ఆ పరిస్థితులు ఇచ్చి వచ్చిన నాలుగు వందలు ఇంకా నేను ఇయ్యాల అని దిగులేస్తూ బస్ స్టాండ్లో కూర్చున్నా. ఎవరికి చెప్పుకోలేము కదా, దేవుని సేవకులు పోయి నాకు ఇది కావాలా అది కావాలి చెప్పుకోలేము, ఏడిస్తే ఏమన్నా దేవుని దగ్గర నేడుస్తాలా అని బస్ స్టాండ్ ఒక అబ్బాయిని అడిగిన, అయ్యా ఏమన్నా దిగులు కొట్టావంటే, ఏం లేదు మా అమ్మ అమ్మాయి పత్రికలు కొట్టించాలా, అడ్వాన్స్ వంద రూపాయలు పత్రికలు తేయాలి, డబ్బులు లేవని చెప్పేసి. అటువంటి సమయంలో ఆ పిల్లోడు ఏం చేసిందంటే, నాన్న నా దగ్గర ఐదు వందలు తీసుకుపోన్నాను, తీసుకుపోయి పత్రికలు తీసుకొచ్చిన పంచుతున్నాము. ఫస్ట్ ఫస్ట్ గుట్టపాటి నాగరాజు అని ఒక ఆయన ఉన్నాడు, ఆయన చనిపోయాడు ఈ మధ్యలో, మనం కూడా పోయి వచ్చినాము. ఫస్ట్ పదహైదు కేజీల డబ్బా నూనె డబ్బా తీసుకొచ్చి ఫస్ట్ పెట్టాక పాప పెళ్లి కదా అని చెప్పేసి ఇంకా ఆ నుంచి వచ్చినాయి వచ్చినాయి చూడండి. అందుకు అంత సీన్ లేదన్న వాళ్ళు పాస్టర్ వాళ్ళు. కాబట్టి ఈ దేవుడిని మరి దేవుడు అంత గణపరచారు. అలా ఏది కూడా నేను అలాగ చేయలేదు, ముందుగా ప్లాన్ వేసుకోలేదు, ఇట్లా చేయాలి ఇట్లా చేయాలి లేదు, అలాగే దుంపుకుంటూ వెళ్ళిపోతున్నాడు దేవుడు. ఏదేమైనప్పటికీ ఈ రోజున మా మనవాడు పెళ్ళికి కూడా అద్భుతంగా జరిగిందనమాట. ఆ పెళ్ళికి కూడా ప ఒక నెల ముందు డబ్బులు లేవు, పెళ్లి పెట్టుకున్నారు డబ్బులు లేవు. ఎప్పుడో ఇరవై సంవత్సరాలు పదహారు సంవత్సరాల నుంచి వాళ్ళ ఆయన వాళ్ళ జయగడ ఉద్యోగించిన డబ్బులు పెళ్లి ముందు వచ్చిన ఇరవై లక్షలు.
ఆమేన్. దేవుని స్తోత్రం.
మా జీవితం అంతా అదే అన్నమా, మేము గుడ్డిగా నమ్ముతాం అంతే ఇంకా దేవుణ్ణి. మరి ఏది అయినప్పటికీ మంచి వాక్యం అందించినారు. మరి దేవుని సేవకులు ఆలస్యమైనప్పటికీ మమ్మల్ని చేరుకున్నారు. మాకు ఆత్మీయులు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మాకు బాగా పరిచయం ఉన్న వాళ్ళు, మా కర్నూలులో ఉంటారు సేవకులు. మరి ఏదేమైనా ఒక ముఖ్య విషయం ఏమి చెప్పాలంటే నేను అనుకున్నాను, నూట మూడవ కీర్తన అనేది దావీదు మహారాజు బర్త్డే గీతం అనుకుంటాను నేను. హల్లెలూయా. అందులో బర్త్డే ఎవరు చదివినా అదే ఖచ్చితంగా చదువుతారు కదా, అది మనం చదవక ముందు దా దావీదు మహారాజుకే అది బర్త్డే గీతం అనమాట అది. ఎందుకంటే అక్కడ అన్ని రాసినాడు ఏంటంటే, నా ప్రాణమా, ప్రాణంతో చెప్తాను, మనకు చెప్పడం లే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించము, దేవుడు చేసిన మేలు మర్చిపోవద్దు, సమాధిలో నుండి నీ ప్రాణంను నేను విమోచించాను కాబట్టి నువ్వు బతికినావు అని. హల్లెలూయా. దాని అర్థం అదే అనమాట. కాబట్టి బర్త్డే చేసుకునే సమయంలో చాలా మంది బర్త్డే చేసుకుంటారు, హిందువులు చేసుకుంటారు, ముస్లింలు కూడా చేసుకుంటారు. అయితే ఈ బర్త్డే కారణం ఎవరు? బర్త్డేకు పుట్టించింది ఎవరు? అయ్యగారు చెప్పినట్టుగా కీర్తన గ్రంథములో నూట కీర్తన మూడవ వచనంలో ఆయనే మనల్ని ఈ సంగతి మర్చిపోతారు. బర్త్డేలలో ఫ్లెక్స్లు ఇట్లా దించుకుంటారు, ఇట్లా దించుకుంటారు కానీ కదా, అన్ని ఫ్లెక్స్లు పెడుతున్నారు, వాళ్ళ మంచిదే. కానీ దే పుట్టించిన దేవుని ఫ్లెక్స్ పెట్టారు అనమాట. ఈయనే నన్ను పుట్టించింది, ఈయనే నన్ను పుట్టించింది, కాపాడింది ఈయనే. ఒక్క ఫ్లెక్స్ నేను చూడడం ఇంతవరకు అనమాట. అన్ని ఎన్నో ఫ్లెక్స్ చూసిన బర్త్డేలలో. అంటే అర్థం ఏంటంటే నేను సంవత్సరం అంతా బతికిన స్వరాన్ని తొడగొట్టినట్టు అనమాట. నేను బతికినాను అని కాదు కాదు, దేవుడు బతికించిన సంగతి మనం మర్చిపోతున్నాం అనమాట.
ప్రతి ప్రతి బర్త్డేలో కూడా దేవుని పేరు ఫోటో పెట్టాలి. ఈయన బతికించాడు అయ్యా నన్ను అని చెప్పి దేవుని ఘనపరచాలి. ఏదేమనుకుని మరి ప్రత్యేకంగా ఈ సమయంలో మరి మీరు వచ్చినందుకు మీకు అందరికి వందనాలు. సరైన సమయానికి మేము ప్రారంభిస్తామనుకున్నాము, ఆలస్యమైంది. ఈ సమయంలో మరి ప్రతి- మా ఉద్దేశం ఏంటంటే సేవకులు పిలిపించి సేవకులు పిలిపించి అన్నం పెట్టాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మేము ఏర్పాటు చేసినాము. కాబట్టి దేవుడు అనుకోకుండా మరి మీరందరూ కూడా మమ్మల్ని ప్రేమించి మా కొరకు మా దగ్గరకు వచ్చినారు. మరి ఈ సమయంలో అయ్యగారు గ్రీటింగ్ చెప్తూ ప్రార్థన చేసి ముగిస్తారు.